మనము దేవుని ప్రేమిస్తున్నట్లయితే మన ప్రేమను ఎలా వ్యక్తం చేస్తున్నాం దేవునికి? నా మాట అర్థమైందా? మనము దేవుని ప్రేమించే వ్యక్తులుగా ఉన్నట్లయితే మన ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేస్తున్నాం? How you expressing your love to God? నీ దేవునికి, యేసయ్యకు నీ ప్రేమను ఎలా వ్యక్తం చేస్తున్నావు? దేవుడు మనల్ని ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమను ఎలా వ్యక్తం చేశాడో తెలుసా? సిలువలో నీకోసం నా కోసం ఆకాశానికి భూమికి మధ్య సిలువలో వేలాడుతూ రక్తాన్ని చిందించి గాయపరచబడి మనందరి కోసం చనిపోయి, నా కుమారుడు నా కుమార్తె నేను నిన్ను ఎంత ప్రేమించాడని చెప్పాడు. ఎంత ప్రేమించాడు? నీకు నేను నిన్ను ఎంత ప్రేమించాడు. అందుకే దేవుడు వాక్యం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత తెలియదు, ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే నీ కోసం ఆఖరికి తన ప్రాణము.